So hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మనకి పోస్టల్ జీడీఎస్ జాబులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది కదా. Assistant branch post master, branch post master, Dak Sevak సంబంధించి వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత లాస్ట్లో హోమ్ అనే బటన్ కనిపిస్తుంది. హోమ్ అనే బటన్ మీద క్లిక్ చేసినప్పుడు మాత్రమే లింక్ అనేది మీకు కనబడుతుంది. ఓకే, వెబ్సైట్లోకి రండి, జీడీఎస్ అని చెప్పేసి సెర్చ్ చేసి వచ్చిన తర్వాత హోమ్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ఓకే, కింద మనకు హోమ్ బటన్ అనేది కనిపిస్తుంది కదా. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత click here to register apply అని చెప్పేసి కనిపిస్తుంది రెడ్ కలర్లో. దీని మీద క్లిక్ ఇవ్వండి. కంప్లీట్గా ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన డేట్లకు సంబంధించి క్లారిటీ ఇక్కడ మనకి మెన్షన్ చేశారు. కరెక్షన్ విండో కూడా ఉంది, అంటే ఎడిట్ ఆప్షన్కి సంబంధించి. ఇక్కడ కొత్తగా అప్లై చేసే వాళ్ళు వచ్చేసరికి న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలండి. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతి పాయింట్ కూడా క్లారిటీగా మాట్లాడదాం. ఓకే, ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే పక్కన గెట్ ఓటీపీ అని వస్తుంది. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. అది ఇక్కడ ఎంటర్ చేయాలి, వెరిఫై చేయాలి. మీ జీమెయిల్ ఐడి పక్కనే గెట్ ఓటీపీ అని వస్తుంది. ఆ ఓటీపీ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఓటీపీ జీమెయిల్ కూడా వస్తుంది, అది కూడా ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ అని చెప్పేసి క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఒక కొత్త విండో అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. Guys, S S C marks memo base చేసుకుని మాత్రమే ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేయండి. మీ పదవ తరగతి మార్క్స్ మెమోలో మీ నేమ్ ఏ విధంగా ఉంటే అదే విధంగా ఎంటర్ చేయండి. మీ పదవ తరగతి మార్క్స్ మెమోలో మీ నేమ్ ఏ విధంగా ఉంటే అదేవిధంగా క్లారిటీగా టైప్ చేసేయండి. టైప్ చేసిన తర్వాత date of birth, date of birth మీరు సెలెక్ట్ చేసి ముందుగా ఇయర్ సెలెక్ట్ చేసుకోండి. ఇయర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మంత్ సెలెక్ట్ చేయండి, తర్వాత డే సెలెక్ట్ చేయండి. జెండర్ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, ట్రాన్స్జెండర్ అయితే ట్రాన్స్జెండర్ ఆప్షన్లు ఉన్నాయి. మేల్ ఆర్ ఫీమేల్ ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ మీ ఫాదర్స్ నేమ్, మీ ఫాదర్స్ నేమ్ అనేది ఎస్ఎస్సి మార్క్స్ మెమోలో ఏ విధంగా ఉందో ఇంటి పేరుతో సహా ఎంటర్ చేయండి. మీ మదర్స్ నేమ్ కూడా ఇంటి పేరుతో సహా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత కమ్యూనిటీ ఆప్షన్, కమ్యూనిటీ అంటే క్యాస్ట్కి సంబంధించి బీసీ వాళ్ళందరూ ఓబీసీ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇక రిమైనింగ్ ఎస్సీ వాళ్ళు ఎస్సీ, ఎస్టీ వాళ్ళు ఎస్టీ, ఓసీ వాళ్ళు అయితే అన్రిజర్వ్డ్ అనే ఆప్షన్ ఉంటుంది. క్యాస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కంప్లీట్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మీకు ఒక పాపప్ అయితే రావడం జరుగుతుంది. మీ మొబైల్ నెంబర్కి ఒక ఐదు నిమిషాల్లో మీ రిజిస్ట్రేషన్ నెంబర్, పాస్వర్డ్ అనేది మెసేజ్ రూపంలో వస్తుంది. వచ్చిన తర్వాత వెబ్సైట్లోకి మళ్ళీ బ్యాక్ వచ్చిన తర్వాత క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ప్రొసీడ్ టు లాగిన్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఐడి మీకు ఆల్రెడీ మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్కి నార్మల్ మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. క్యాపిటల్ అయితే క్యాపిటల్, స్మాల్ అయితే స్మాల్. అక్కడ పాస్వర్డ్ ఏ విధంగా మీకు మెసేజ్ వచ్చిందో అదే విధంగా ఎంటర్ చేయాలి. ఓకే గైస్, ఇది లాగిన్కి సంబంధించి అక్కడ మెసేజ్లో వచ్చిన డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఎంటర్ చేసుకుని లాగిన్ క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా వెబ్సైట్లోకి లాగిన్ అవుతారు. లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా కిందకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ ఆప్షన్లు అనేవి కనిపిస్తాయి. ఇక్కడ ఫస్ట్లోనే చూడండి అప్లై అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా. అప్లై అనే ఆప్షన్ మీద మీరు క్లిక్ ఇవ్వగానే ఈ విధంగా నోటిఫికేషన్కి సంబంధించిన పాపప్ సెలెక్ట్ చేయమని అడుగుతుంది.
ఇక్కడ notification two thousand twenty six అని చెప్పేసి సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత personal details, educational details, post preferences, upload photo, signature. ఒకవేళ మేల్ క్యాండిడేట్స్ అయితే వాళ్ళకి ఫీజు పేమెంట్ కూడా ఇక్కడ మీకు చూపించే అవకాశం అయితే ఉంటుంది. ఫీమేల్ క్యాండిడేట్స్కి అప్లై చేసే వాళ్ళు ఇక్కడ ఎటువంటి ఫీజు అనేది పే చేయవలసిన అవసరం లేదు. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడికి కూడా ఎటువంటి ఫీజు అనేది లేదు. ఓకే, ఇక్కడ మీరు ఆల్రెడీ ఫిల్ చేసిన డీటెయిల్స్ అనేవి డిఫాల్ట్గా బేసిక్ డీటెయిల్స్ దగ్గర రావడం జరుగుతాయి. ఒకవేళ మీరు ఏదైనా ఇక్కడ మిస్టేక్ ఇస్తే దాన్ని ఇక్కడ ఇక్కడ వెంటనే ఎడిట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మీరు చేయొచ్చు. Click here to update registration details అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి మీరు ఏదైనా చేంజ్ చేయాలంటే చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు మ్యారేజ్కి సంబంధించిన వివరాలు అడుగుతుంది. మ్యారీడ్ అయితే మ్యారీడ్, సింగిల్ అయితే సింగిల్, డివోర్స్ అయితే డివోర్స్. ఇక్కడ కంప్లీట్గా అన్ని ఆప్షన్లు కూడా ఉన్నాయి. మీరు ఇక్కడ దేనికి సంబంధించిన వాళ్ళైతే అది సెలెక్ట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను అప్లై చేసే క్యాండిడేట్ సింగిల్ కనుక సింగిల్ అయితే సెలెక్ట్ చేసా. పీడబ్ల్యూడీ క్యాండిడేట్లు అయితే మీరు ఎస్ అని పెట్టుకోవాలి. ఒకవేళ మీరు పిహెచ్ క్యాండిడేట్ కాకపోతే నో అని పెట్టుకోవాలి. పిహెచ్ క్యాండిడేట్లు అయితే పీడబ్ల్యూడీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్టెడ్ క్యాండిడేట్లు అయితే మళ్ళీ ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు ఏ బి సి డి ఈ విధంగా క్లారిటీగా డివైడ్ చేశారు. దాని ప్రకారం మీరు దేనిలోకి వెళ్తే ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ మీరు పిహెచ్ క్యాండిడేట్ కాకపోతే నో అనే ఆప్షన్ మాత్రం పెట్టుకోవాలి. ఇక్కడ ఎంప్లాయ్, మీరు ఆల్రెడీ ఏదైనా ఎంప్లాయ్ కింద వర్క్ చేస్తున్నారని అడుగుతుంది. గవర్నమెంట్ ఎంప్లాయ్ కింద వర్క్ చేస్తే మాత్రం ఎస్ అని పెట్టండి. రిమైనింగ్ నో అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ address details, present address, permanent address అంటే ఇక్కడ మీ door number, village, mandal, street, కంప్లీట్గా మీ పోస్టల్ అడ్రస్ అంతా కూడా ఇక్కడ టైప్ చేసేయండి. సిటీ, మీ సిటీ ఏంటనేది ఇచ్చేయండి. స్టేట్ ఇవ్వండి. మీ పిన్ కోడ్ ఇచ్చినట్లయితే ఆటోమేటిక్గా ఈ డీటెయిల్స్ అనేవి ఫిల్ అవుతున్నాయి. సిటీకి సంబంధించిన వివరాలు, మీ ప్రజెంట్ పర్మనెంట్ అడ్రస్లు సేమ్ ఉంటే ఇక్కడ మనకు ఒక టిక్ ఉంటుంది. ఆ టిక్ మార్క్ క్లిక్ చేయగానే ఒక స్టెప్ అనేది కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ రెండవ స్టెప్ ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అని చెప్పేసి ఓపెన్ అవుతుంది. ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ దగ్గర మీరు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అప్లై చేస్తున్న వాళ్ళైతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించి అప్లై చేస్తున్న వాళ్ళైతే తెలంగాణ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి మీరు ఎస్ఎస్సి ఎప్పుడు పాస్ అయ్యారని అడుగుతుంది. మీ ఎస్ఎస్సి పాసింగ్ ఇయర్, మీరు ఏ సంవత్సరంలో పాస్ అయ్యారనేది మార్క్స్ మెమోలో క్లారిటీగా ఉంటుంది, చూసి ఇక్కడ ఇచ్చుకోండి. బోర్డు బోర్డు సెలెక్ట్ చేసేటప్పుడు జాగ్రత్తగా సెలెక్ట్ చేయండి. ఎస్ఎస్సికి సంబంధించిన వివరాలు అయితే క్లారిటీగా ఇచ్చారు. ఇక్కడ పీడబ్ల్యూడి బోర్డు అని కూడా ఉంది. ఈ విషయాన్ని ఒకసారి క్లారిటీగా అబ్జర్వ్ చేసుకోండి. ఓకే, ఒకవేళ మీరు రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య ఎస్ఎస్సి పాస్ అయ్యారంటే ఇక్కడ కర్సర్ పెడుతున్నాను చూడండి, దాని పై ఆప్షన్ సెలెక్ట్ చేయాలి. ఇక్కడ చూడండి పీడబ్ల్యూడి అనే ఆప్షన్ ఉంది. ఒకవేళ మీరు ఈ బోర్డులో చదివితే మాత్రమే ఆప్షన్ ఇచ్చుకోవాలి. ఓకే, దాని ప్రకారం బోర్డులు క్లారిటీగా చూసుకోండి. మీకు క్లారిటీగా ఇచ్చారు వాళ్ళు, దాని ప్రకారం మీరు దేనిలోకి వెళ్తే ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. రెండు వేల పన్నెండు టు రెండు వేల ఇరవై ఐదు.
రెండు వేల పన్నెండు టు రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు. ఈ విధంగా మీరు ఏ ఎస్ఎస్సి బోర్డులోకి వెళ్తారనేది ఆ బోర్డు ఇక్కడ సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత మీ ఎస్ఎస్సి హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి, మార్క్స్ మెమో నెంబర్ దగ్గర. నెక్స్ట్ మీకు ఈ విధంగా ఒక విండో అనేది రావడం జరుగుతుంది. మీరు సెలెక్ట్ చేసిన బోర్డు ప్రకారం థర్డ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి ఎంటర్ చేయండి. ఒకవేళ మీరు పాయింట్స్ అయితే ఇక్కడ పాయింట్స్ రూపంలో చూపిస్తుంది, గ్రేడ్స్ అయితే గ్రేడ్స్ రూపంలో సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. నేను అప్లై చేసే క్యాండిడేట్స్ మార్క్స్కి సంబంధించిన వాళ్ళు కాబట్టి నేను ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తున్నాను. First language Telugu hundred, mathematics hundred, general science hundred, social hundred. ఇక్కడ చూజ్ సబ్జెక్ట్ దగ్గర మీ ఎస్ఎస్సి మార్క్స్ మెమోలో ఫస్ట్ లాంగ్వేజ్ ఏముంది, సెకండ్ లాంగ్వేజ్ ఏముంది, థర్డ్ లాంగ్వేజ్ ఏముంది, దాని ప్రకారం మీరైతే సెలెక్ట్ చేయండి. సెకండ్ లాంగ్వేజ్ హిందీ ఉంటుంది కాబట్టి హిందీకి సంబంధించిన మార్కులు అనేవి ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓకే గైస్, రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జీపీఏ పాయింట్స్ రూపంలో రిజల్ట్ అనేది వచ్చింది కాబట్టి అక్కడ మీకు A one, A two, B one, B two or nine points, eight points, ten points ఈ విధంగా ఉంటుంది. ఆ విధంగా మీరు సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, మార్క్స్ రూపంలో వచ్చిన వాళ్ళు ఇక్కడ మార్క్స్ అనేవి ఎంటర్ చేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత మీ ఎస్ఎస్సి మార్క్స్ మెమోలో క్లారిటీగా ఉంటుంది. First language Telugu, second language Hindi, third language English లాంగ్వేజ్లకు సంబంధించి కూడా క్లారిటీగా ఉంటుంది కాబట్టి మీరు ఇక్కడ చూసుకుని మార్క్స్ అనేవి కరెక్ట్గా ఇచ్చుకోండి, పాయింట్స్ అనేవి కరెక్ట్గా ఇచ్చుకోండి. ఒకవేళ మీరు పాయింట్స్ రూపంలో రాశారంటే మీకు ఎన్ని పాయింట్స్ వచ్చాయి అంటే ten points, ten out of టెన్కి ఎంత వచ్చింది అనేది ఇక్కడ మీరు ఇచ్చుకోవచ్చు. నైన్ పాయింట్ ఎయిట్ అయితే nine point eight, ten by ten అయితే టెన్ బై టెన్, టెన్ ఇస్తే సరిపోతుంది. ఒకవేళ మార్క్స్ రూపంలో ఉన్న వాళ్ళైతే ఇక్కడ ఎటువంటి డేటా అనేది ఎంటర్ చేయవలసిన అవసరం లేదు. ఓకే, ఇవన్నీ చూసుకున్న తర్వాత నెక్స్ట్ లాస్ట్లో మనకి సేవ్ అండ్ నెక్స్ట్ అనే ఆప్షన్ ఉంది. సేవ్ అండ్ నెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వేరొక ట్యాబ్లోకి మిమ్మల్ని అయితే తీసుకువెళ్తుంది. ఓకే, ఇక్కడ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కూడా గ్రీన్ టిక్ అయితే వచ్చింది కదా. నెక్స్ట్ పోస్ట్ ప్రిఫరెన్స్కి సంబంధించి మీరు ఎక్కడ అప్లై చేయాలనుకుంటున్నారనేది ఇక్కడ క్లారిటీగా సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ ఇక్కడ స్టేట్ ఏంటనేది ఫస్ట్ మీరు సెలెక్ట్ చేసుకోండి. తెలంగాణకు సంబంధించి అప్లై చేస్తున్నారా, ఆంధ్రాకి సంబంధించి అప్లై చేస్తారా, లేదంటే ఇతర స్టేట్స్కి అప్లై చేస్తారా సెలెక్ట్ చేయండి. కంపల్సరీగా లోకల్ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి, అది మీరు చదివి ఉండాలి. ఓకే, మన ఏపీ తెలంగాణ వాళ్ళు తెలుగు అనేది చదివి ఉంటారు కాబట్టి నో ప్రాబ్లం. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్ర సెలెక్ట్ చేసిన ఆంధ్ర సెలెక్ట్ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని డివిజన్లు కూడా ఇక్కడ రావడం జరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ తెలంగాణ సెలెక్ట్ చేస్తే తెలంగాణలో ఉన్న డివిజన్లన్నీ కూడా రావడం జరుగుతాయి. క్లియర్? Okay, clear. Next ఈ విధంగా ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒక డివిజన్ అనేది సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా చూపిస్తుంది. ఓకే, ఇక్కడ మొత్తంగా ఎన్ని పోస్టులు ఉన్నాయనేది కూడా చూపిస్తుంది.
అవన్నీ కూడా మీరు డౌన్లోడ్ చేసుకుంటూ చెక్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ మీరు సెలెక్ట్ చేసే అవకాశం ఉంటుంది చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, పోస్టులు కనిపిస్తున్నాయా? బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ పన్నెండు వేల రూపాయలు అని చెప్పేసి చూపిస్తుంది level. Assistant branch post master A B P M పదివేల రూపాయల శాలరీ కింద చూపిస్తుంది. మీరు అప్లై చేసేటప్పుడు ముందుగా బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అన్ని ఇచ్చుకున్న తర్వాత అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అనేది సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది one two three four five six seven eight nine ten eleven ఈ విధంగా ఎన్ని పోస్టులు ఉంటే అన్ని పోస్టులకి మీరు మీకు నచ్చిన ప్లేస్ అనేది మీరు ప్రిఫరెన్స్ అనేది సెట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. బీపీఎం బీపీఎం అంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్, ఏబీపీఎం అంటే assistant branch post master, Dak Sevak అంటే పోస్ట్ మ్యాన్ లెక్క. ఓకే, ఇక్కడ ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అనేవాడు ఓన్లీ పోస్ట్ ఆఫీస్లో మాత్రమే కూర్చుని వర్క్ అయితే చేయడం జరుగుతుంది. అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ కానీ డాక్ సేవక్ కానీ ఇక్కడ పోస్టులు అనేవి ఉత్తరాలు అనేవి డెలివరీ చేసే పని కూడా వీళ్ళకి ఉంటుంది. దాని ప్రకారం మీరు ముందుగా పన్నెండు వేల రూపాయల శాలరీ ఉన్న పోస్టులన్నీ ప్రిఫరెన్స్ ఇచ్చుకున్న తర్వాత తర్వాత మీరు అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్, తర్వాత డాక్ సేవక్, ఈ విధంగా నీట్గా అన్నీ కూడా ప్రిఫరెన్స్ అనేది ఇచ్చుకోండి. ఇక్కడ షార్ట్ బై లెవెల్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసినట్లయితే twelve thousand branch post master అన్నీ కూడా లైన్గా చూపిస్తుంది. ఇక్కడ కూడా మీరు వీటిని ఫిల్టర్ చేసుకోవచ్చు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ స్టెప్ వచ్చేసరికి okay, save and next click చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఈ స్టెప్ కూడా గ్రీన్లోకి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఫోటో సిగ్నేచర్ స్కాన్ చేసి అప్లోడ్ చేయటం. మీరు నీట్గా ఫోటో అనేది మీ మొబైల్లోనే తీసి క్రాప్ చేసి దాన్ని చాలా వెబ్సైట్లలో కేబీ అనేది తగ్గించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చూపిస్తాను ఆ వెబ్సైట్ ఏంటనేది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీరు గూగుల్లోకి వచ్చి ఇమేజ్ ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఈ వెబ్సైట్ ఓపెన్ చేసుకోండి. First website first website open చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇమేజ్ కేబీ డిక్రీజ్ అని చెప్పేసి కొట్టినట్లయితే ఫోటో అనేది ఇక్కడ సెలెక్ట్ చేసి అవసరమైతే మీరు క్రాప్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడే నీట్గా కేబీని ఇక్కడ అడ్జస్ట్ చేసుకుని రెడ్యూస్ చేసినట్లయితే ఆటోమేటిక్గా మీకు ఈ విధంగా కేబీ అనేది తగ్గిపోద్ది. డౌన్లోడ్ క్లిక్ చేసినట్లయితే అది డౌన్లోడ్ అయిపోతుంది. ఓకే, దీన్ని సింపుల్గా మీరు సెలెక్ట్ చేస్తే ఆటోమేటిక్గా ఫోటో సిగ్నేచర్ కూడా ఈ విధంగా మీరు కంప్లీట్ చేసేయచ్చు. ఓకే, ఇవన్నీ చేసేసిన తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ కూడా ఒకసారి చూసుకొని ఎస్ ఇక్కడ ఫిల్ చేసిన డీటెయిల్స్ అన్నింటికి నేనే బాధ్యుడినని ప్రీవ్యూ ఆప్షన్ ఒకసారి క్లిక్ చేయండి. ప్రీవ్యూ అనే ఆప్షన్ మీరు క్లిక్ చేసిన తర్వాత డీటెయిల్స్ అన్నీ కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేయండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసిన తర్వాత ఏదైనా మిస్టేక్ ఉందనుకోండి, ఎడిట్ అప్లికేషన్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఎడిట్ అప్లికేషన్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకుని ఎడిట్ చేసుకుని అప్పుడు మళ్ళీ ఫైనల్గా ప్రీవ్యూ చెక్ చేసుకుని సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే ఎస్ అన్నీ కూడా కరెక్ట్గా ఇచ్చినట్లయితే సబ్మిట్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఆటోమేటిక్ ఈ విధంగా అప్లికేషన్ అనేది సబ్మిట్ అయిపోతుందండి.
ఇది కంప్లీట్గా G D S online application process step by step మీకు ఎక్కడ కూడా డౌట్ రాకుండా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. గైస్, ఇక్కడ మీకు వెబ్సైట్లోకి లాగిన్ అయిన తర్వాత టాప్లో మీ ప్రొఫైల్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకుని మీ పాస్వర్డ్ అనేది కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్లో డాష్ బోర్డ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే అప్లై ఆన్లైన్, my application ఈ విధంగా ఆప్షన్లు అయితే ఉన్నాయి కదా. ఇక్కడ కూడా మీరు మీ అప్లికేషన్ అనేది పీడిఎఫ్ ఫార్మేట్ రూపంలో డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. వాటిని ప్రింట్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ డాష్ బోర్డ్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. డాష్ బోర్డ్ అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత my applications అని చెప్పేసి ఉంది, దాని మీద క్లిక్ చేయండి. డౌన్లోడ్ పీడిఎఫ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మీ అప్లికేషన్ అనేది పీడిఎఫ్ ఫార్మేట్ రూపంలో మీరైతే సేవ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఇది కంప్లీట్గా అప్లై ఆన్లైన్ ప్రాసెస్కి సంబంధించి. ఒకవేళ మీరు అప్లై చేసేటప్పుడు ఏదైనా మిస్టేక్ చేసినట్లయితే ఇక్కడ కరెక్షన్ విండో అనేది పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో వస్తుందని చెప్పేసి మనకి దీనిలో మెన్షన్ చేశారు. అయితే కొద్దిమంది ఆల్రెడీ నాకు కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు, సార్ నేను ఆంధ్రప్రదేశ్కి అప్లై చేయకపోయి అరుణాచల్ ప్రదేశ్కి అప్లై చేశాను, ఏదైనా ప్రాబ్లం అవుతుంది అంటున్నారు. ప్రాబ్లం అయితే అవుతుంది, ఎందుకంటే లోకల్ లాంగ్వేజ్ అనేది మీరు చదువు ఉండాలి, మీ ఎస్ఎస్సి మార్క్స్ మెమోలు ఉండాలి. అలా చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే ఒకసారి మీరు కొత్త మొబైల్ నెంబర్, కొత్త జీమెయిల్ ఐడితో మళ్ళీ కొత్తగా రిజిస్ట్రేషన్ అయ్యి అప్లై చేసే ప్రయత్నం చేయండి. అది అవుతుందో లేదో కూడా ఒకసారి చెక్ చేయండి. ఆ విధంగా కూడా కరెక్షన్ విండో అయితే మాత్రం పదిహేడు పద్దెనిమిది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. గైస్, ఇది కంప్లీట్ డీటెయిల్స్. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. ఫైనల్గా ఎవరు అప్లై చేస్తే బాగుంటుంది? గత నోటిఫికేషన్లు చూసినట్లయితే, గతంలో చూసినట్లయితే ఎవరికైతే టెన్ బై టెన్లు నైంటీ ఫైవ్ ప్లస్ హండ్రెడ్ పర్సెంటేజ్లకే పోస్టులు వస్తున్నాయి. పీడబ్ల్యూడి క్యాండిడేట్లకి అయితే ఎయిటీ ఫైవ్ ప్లస్ కూడా కొంచెం ఛాన్స్ అయితే కనిపిస్తుంది. పీడబ్ల్యూడీలో కూడా competition ninety five percentage ninety percentage వరకు కూడా ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఎవరికైతే nine point eight ninety five percent పైన ఉందో వాళ్ళు ట్రై చేసుకోవడం బెటర్. టెన్ బై టెన్ ఉన్న వాళ్ళు అయితే అప్లై చేసుకుంటూ వస్తుంది. ఇక సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ మార్క్స్ కరోనా పుణ్యం అని వచ్చాయి, వాళ్ళు కూడా అప్లై చేసుకుంటే వాళ్ళకు కూడా ఛాన్స్ అయితే ఉంటుంది, వాళ్ళకే వస్తున్నాయి. ఇక ఎటొచ్చి నష్టపోయేది ఎవరయ్యా అంటే ఎవరైతే ఎస్ఎస్సిలో తక్కువ మార్కులు తెచ్చుకున్నారో వాళ్ళ దగ్గర నాలెడ్జ్ ఉన్నా టాలెంట్ ఉన్నా కానీ ఇక్కడ ఈ విచిత్రమైన రాతి విధానం వల్ల వాళ్ళు పోస్ట్ అనేది కోల్పోతున్నారు. ఎగ్జామ్ పెడితే బాగుంటుందని చెప్పేసి వాళ్ళైతే కోరుకుంటూ ఉన్నారు. కానీ గత ఎన్నో సంవత్సరాలుగా ఇదే రాతి విధానంలో ఈ పోస్టుల భర్తీ అయితే జరుగుతుంది. ఇది గైస్, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. శుభం, ధన్యవాదాలు.